నమస్తే, welcome to gossips garage. అసెంబ్లీలో కూటమిదే కింగ్ మేకర్. ఏ బిల్ అయినా అక్కడ ఇట్లే పాస్ అయిపోతుంది. మండలికి వచ్చేసరికి సీన్ రివర్స్ అన్నట్లుగా ఉంది పరిస్థితి. పెద్దల సభలో వైసీపీ బలంగా ఉంది. ఆ పార్టీకి 30కి పైగా సభ్యులున్నారు. దీంతో కూటమికి మండలి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అక్కడ డిబేట్స్ కూడా నువ్వా నేనా అన్నట్లుగా నడుస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మండలిలో బలపట్టం మస్టని భావిస్తోందట కూటమి. ఇప్పటికే పలువురు ఫ్యాన్ పార్టీ ఎమ్మెల్సీలకు కండువాలు కప్పేసిన టీడీపీ అధిష్టానం మరికొందరిని తమ వైపుకు తిప్పుకునే ప్లాన్లో ఉందట. మండలిపై కూటమి వ్యూహమేంటి? టీడీపీ గూటికి చేరే వైసీపీ శాసన మండలి సభ్యులెవరు?
అసెంబ్లీలో వార్ వన్ సైడ్, మండలిలో టగ్ ఆఫ్ వార్. మండలిలో వైసీపీ బలం కూటమికి సమస్యగా మారిందా? కూటమి తెచ్చిన బిల్లును అడ్డుకున్న వైసీపీ ఎమ్మెల్సీలు. కూటమి ప్రపోజల్కు మద్దతు తెలిపిన ఓ ఫ్యాన్ పార్టీ ఎమ్మెల్సీ. మండలిలో బలం పెంచుకునేందుకు కూటమి వ్యూహాలు. అసెంబ్లీలో ఫుల్ మెజారిటీ ఉన్న మండలిలో కూటమికి లోటు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఆరుగురు ఎమ్మెల్సీలు ఫ్యాన్ పార్టీని వీడినా ఇప్పటికీ మండలిలో వైసీపీదే హవా. కూటమి సర్కార్ అసెంబ్లీలో ఏదైనా బిల్లు పాస్ చేసుకుంటే మండలిలో పాస్ అవడం కష్టంగా మారింది. లేటెస్ట్గా కూటమి సర్కార్ తెచ్చిన ఓ ప్రతిపాదనకు వైసీపీ షాక్ ఇచ్చింది. పల్నాడు జిల్లాకు చెందిన టీడీపీ కార్యకర్త తోట చంద్రయ్య 2022-23 మధ్య రాజకీయంగా ఘర్షణల నేపథ్యంలో ప్రాణాలు కోల్పోయారు. వైసీపీ సానుభూతి పరులే చంద్రయ్యను చంపారు అన్నది అప్పట్లో చంద్రబాబు చేసిన ప్రధాన ఆరోపణ. ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులుకు గ్రూప్ 2 స్థాయి ఉద్యోగాన్ని ఇవ్వాలనుకుంది. పర్మనెంట్గా ఉద్యోగం కల్పించాలన్నది ప్రభుత్వం వ్యూహం. అయితే గ్రూప్ 2 స్థాయి పోస్టును ప్రభుత్వం రెగ్యులర్ బేస్లో ఇవ్వడం కుదరదు. గ్రూప్ 2 ఉద్యోగం ఏదైనా ఏపీపీఎస్సీ భర్తీ చేయాల్సిందే. ఈ నేపథ్యంలో చట్టాన్ని సవరించి తోట చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇవ్వాలనుకున్న కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది. అక్కడ ఆమోదం పొందింది. కానీ మండలిలోకి వచ్చేసరికి అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరగడంతో ఈ బిల్లుకు ఏమాత్రం ఆమోదం దక్కలేదు. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం ఇచ్చుకోవడం తప్పు కాదన్న వైసీపీ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగం ఇవ్వడాన్ని ప్రశ్నించింది. ఆ తర్వాత సభా సమయం ముగియడంతో ఈ బిల్లును రిజర్వులో పెట్టి మండలిని నిరవధికంగా వాయిదా వేశారు. ఇక భవిష్యత్తులో కూడా ఈ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అన్నది డౌటే.
లేటెస్ట్ బిల్లు ఇష్యూతో మండలిపై కూటమి సీరియస్గా ఫోకస్ పెట్టినట్లు టాక్ నడుస్తోంది. ఏదైనా చేసి మండలిలో బలపడాలని వ్యూహం రచిస్తోందట. ఏపీ శాసన మండలిలో మొత్తం సభ్యుల సంఖ్య 58. అందులో గవర్నర్ కోటా కలుపుకుని వైసీపీ సభ్యులు 35, టీడీపీకి 10 మంది, జనసేనకు 2, బీజేపీకి 1 ఎమ్మెల్సీ ఉన్నారు. పలువురు ఇండిపెండెంట్లు ఉన్నారు. వైసీపీ బలంగా 35 మంది ఉండగా 6 రాజీనామా చేయడంతో ఆ పార్టీ ఎమ్మెల్సీల సంఖ్య 29కి పడిపోయినట్లయింది. అయితే ఆ 6 రాజీనామాలను ఆమోదించకపోవడంతో మండలి చైర్మన్ మోషేన్ రాజు తీరుపై కూటమి అసంతృప్తిగా ఉంది. ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదించకపోవడంతో ఆయనపై అవిశ్వాసానికి పావులు కదుపుతున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. సేమ్ టైం మండలిలో తమ బలం పెంచుకునేందుకు త్వరలో మరికొందరు వైసీపీ ఎమ్మెల్సీల చేత రాజీనామా చేయించి వారిని టీడీపీలో చేర్చుకునే ప్లాన్ నడుస్తోందట. సభ్యులు రాజీనామాలు ఆమోదం పొందేలా ఒత్తిడి చేసి ఆ తర్వాత ఖాళీ అయిన సీట్లను కూటమి కోటాలో భర్తీ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ క్రమంలోనే పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు కూటమితో టచ్లో ఉన్నారట. అందులో కొందరు రెన్యువల్ కోరుతూ ఉండడంతోనే కూటమి పెద్దలు వారి చేరికపై ఆలోచిస్తున్నారట. అయితే పల్నాడుకు చెందిన తోట చంద్రయ్య కుమారుడికి ఉద్యోగమిచ్చే బిల్లును వైసీపీ అడ్డుకుంటే ఒక వైసీపీ ఎమ్మెల్సీ మాత్రం ఆ బిల్లుకు మద్దతు తెలిపారట. ఆయనే చంద్రగిరి యేసురత్నం. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న యేసురత్నం 2019లో గుంటూరు వెస్ట్ నుంచి వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. గతంలో పోలీస్ డిపార్ట్మెంటులో పనిచేసిన వడ్డెర సామాజిక వర్గానికి చెందిన బీసీ నాయకుడు కావడంతో టీడీపీకి మరింతగా కలిసి వస్తుందని లెక్కలు వేసుకుంటున్నారట. అయితే ఈ బిల్లు విషయంలో యేసురత్నం టీడీపీకి సపోర్టుగా మాట్లాడినప్పటికీ ఆయన వైసీపీ అధినేత జగన్కు వీర విధేయుడు అని చెప్తున్నారు. సేమ్ టైం పలుసార్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ను యేసురత్నం పొగిడిన సందర్భాలు ఉన్నాయట. ఈ నేపథ్యంలో యేసురత్నం టీడీపీలో చేరే అవకాశాలు ఎంత అన్న డిస్కషన్ నడుస్తోంది. అయితే వచ్చే సమావేశాల నాటికి చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇప్పించే బిల్లును ఆమోదించేలా వైసీపీ నుంచి నలుగురిని చేర్చుకుంటే సరిపోతుందని అంచనా వేసుకుంటుందట కూటమి. మండలి సెంట్రిక్గా కూటమి వేసే ఎత్తులు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.